వి.కోట మండల ప్రజలందరికీ పోలీసు వారి విజ్ఞప్తి మరియు సూచన. ఇప్పుడు దసరా హాలిడేస్ ఇవి ఈ నెల ఇరవై రెండు నుంచి అక్టోబర్ రెండు వరకు ఉన్నాయి. అందరూ పిల్లలు స్కూల్ నుంచి కానీ హాస్టల్ నుంచి కానీ ఇంటికి రావడం జరుగుతుంది. ఇప్పుడు ఈ మన మనకి వి.కోట మండలంలో వర్షాలు రావడం వల్ల చెరువులు, గుంటలు పూర్తిగా నీటితో నిండడం జరిగింది. అదే కాకుండా ముఖ్యంగా మనకి హంద్రీనీవా కాలువలు కూడా నీళ్లు కంటిన్యూ పోతున్నాయి కనుక ఎట్టి పరిస్థితుల్లో కూడా పిల్లల్ని జాగ్రత్తగా చూసుకోవాలని, ఈతకు వెళ్ళకోకుండా వాళ్ళని ఒక తల్లిదండ్రులు అనే వాళ్ళు కనిపెట్టుకొని ఉండాలి. ఈ మధ్యలో చెరువులో కూడా పెద్ద పెద్ద గుంట గుంటలు నిండి ఉన్నాయి. కాబట్టి అందరికీ విజ్ఞప్తి ఏంటంటే పిల్లలు హాలిడేస్లో వచ్చినప్పుడు సరదాగా తెలియకోకుండా, పెద్దవాళ్ళకి తెలియకోకుండా బయటికి వెళ్తుంటారు. కాబట్టి ప్రతి తల్లిదండ్రులు పిల్లల్ని జాగ్రత్తగా చూసుకొని ప్రశాంతంగా హాలిడేస్ కంప్లీట్ అయిపోయి మళ్ళీ వాళ్ళ స్కూల్కి వెళ్ళేంత వరకు జాగ్రత్తగా చూసుకోవాలని పోలీస్ తరఫున విజ్ఞప్తి చేస్తున్నాము. ముఖ్యంగా హంద్రీనీవా కాలువలో నీళ్లు వెళ్తున్నాయి. అవి దగ్గర దగ్గర ఫైవ్ ఫీట్ నుంచి సిక్స్ ఫీట్ వరకు ఉన్నాయి. కాబట్టి చూసే వాళ్ళకి అవి చిన్నగా అన్నట్లు కనిపిస్తుంటాయి. తల్లిదండ్రులకి మరీ మరీ విజ్ఞప్తి చేస్తున్నాం, దయచేసి పిల్లల్ని జాగ్రత్తగా చూసుకోండి.